పైకి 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 పైన.
బాగున్నాయి కదా.
అక్కడ
ఫోన్ చేయరా.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి మహానగరంలో భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గత 30 సంవత్సరాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ సంవత్సరం నూతనంగా కొన్ని రకరకాలైన రష్యా, కొలంబియా ఇక్కడి నుంచి కూడా జలకన్యలను రప్పించారు. అదేవిధంగా జల పుష్పాలు, మత్స్యాలు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ అన్ని రకాలైన మన భారతదేశంలో ఏదైతే ఉన్నాయో పుణ్యక్షేత్రాలు అవన్నిటినీ కూడా ఇక్కడ ప్రదర్శించబడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ రాష్ట్రంలో మన తిరుపతి మహానగరంలో, తిరుపతి జిల్లాలో మొత్తం అన్నిని ఉమ్మడి జిల్లాలో మొత్తం మంది కూడా ఈ Tirupati Bhuvaneswari trade fair exhibition ఒకసారి సందర్శించండి. ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఓపెన్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున జరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని రకాలైన జైంట్ వీళ్ళు, మన దానికి సంబంధించినంగా మొత్తం కూడా అన్ని ఆహ్లాదకరమైన పిల్లలకు ఎటు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఈ హాలిడేస్లో ఈ ఎగ్జిబిషన్ని సందర్శించేదానికి అనుకూలంగా ఉంది. ఎంటర్ అయితేనే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మన భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ అధినేత శ్రీనివాసులు గారు కల్పించారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అన్ని రకాలైన ఫుడ్ కోర్ట్లు, షాపింగ్ మాల్లు, కాంప్లెక్స్లలో తయారయ్యే వస్తువులు, షాపులు కూడా ఇక్కడ పెట్టడం చాలా ఎగ్జిబిషన్కి వస్తే మనం ఏ కొనుక్కోవాలన్నా, ఏది తినాలా, తినుబండారాలు కూడా చేయాలన్నా చాలా సౌకర్యమైన వసతులు కల్పిస్తున్నారు. నేను ఒకటే భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ అధినేతను కలిసేది, ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగనీయకుండా ఈ ఫుడ్ కోర్ట్లో నాణ్యత పాటించాలని, ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, వచ్చే వినోదాన్ని ఆహ్లాదపరిచే మన తిరుపతి నగర వాస్తవ్యులకు, జిల్లా వాస్తవ్యులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేయాలని ముఖ్యంగా ఇతన్ని కోరుకుంటూ ఈ యొక్క ఎగ్జిబిషన్ని దినదిన అభివృద్ధి చెందాలని, ఇది 60 రోజులు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 60 డేస్ కొనసాగుతుంది. ఈ 60 రోజుల్లో అందరూ కూడా వీలుండేటప్పుడు ఒకరోజు సందర్శించాలనేసి కూడా మరొకసారి కోరుకుంటూ ఈ యొక్క ఆహ్లాదాన్ని అందరూ కూడా తిలకించాలనేసి కూడా కోరుకుంటున్నాను.
భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గత 30 ఏళ్ళుగా దిగ్విజయంగా నడుపుతున్నాము. దాంట్లో ప్రతి సంవత్సరం అమర్నాథ్ యాత్ర, వైష్ణవి యాత్ర, టైటానిక్, కేదార్నాథ్, తాజ్మహల్ ఇలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ముఖం ధరతో మా ఒక భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ని మా తిరుపతి వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు వాళ్ళు మాకు మంచిగా ఆశీర్వదించి మమ్మల్ని ఆశీర్వాదం చేస్తున్నారు, బాగా ఆదుకుంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఇండోనేషియా, రష్యా నుంచి 10 మంది అమ్మాయిలు తీసుకొచ్చి జలకన్య, జలకన్యుడు, scuba dive, under water tunnel, fish aquarium, 300 అడుగులు గేటు తయారు చేసి భారీ ఎత్తుగా 100కు పైగా స్టాల్స్ రెడీ చేసి ఫుడ్ కోర్టు, రకరకాల అమ్యూజ్మెంట్తో సహా ఈ సంవత్సరం మా తిరుపతి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభించాము. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా మా ఎక్స్ఎమ్మెల్యే సుగుణమ్మ గారు, మా డిప్యూటీ మేయర్ ఆర్సి అన్నగారు, అట్లే మా ఊక విజయ్ కుమార్ గారు, చిన్నగారు రమణ గారు, ఎస్కే బాబు గారు, ఇక్కడ వచ్చిన తెలుగు మన రాజారెడ్డి జనసేన పార్టీ అధ్యక్షులకు, సుహాసిని మేడం కార్పొరేటర్ గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడ అన్న రామచంద్ర గారికి, ఇక్కడ అతిరథ మహారాజు అందరూ వచ్చిన వాళ్ళు మా దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి అన్నకు, శంకర్ అన్నకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఎగ్జిబిషన్ ఓపెన్ చేశారు. దిగ్విజయంగా అందరూ వచ్చి తిరుపతి ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి చూసి ఆనందించి మా ఎంటర్టైన్మెంట్ని మీరు అందుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెంకటేశాయ. ఈరోజు తిరుపతి నగరంలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఆహ్లాదం కొరకు సెలవుల్లో తిరుపతి నగర ప్రజలే కాదు, రాయలసీమ మొత్తం కూడా మరి వేల లక్షలాది మంది భక్తులు వచ్చేటువంటి ఈ పవిత్ర స్థలంలో భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వహించుకోవడం గత 30 సంవత్సరాలుగా కూడా ఆనవాయితీగా వస్తుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాస అన్న గారికి తెలుపుతున్నాను. ఎగ్జిబిషన్కి మరి మంచి ప్రోత్సాహం కల్పించే విధంగా కూడా చాలామంది కూడా వచ్చారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా తిరుపతిలో ఎగ్జిబిషన్ అంటే మరి ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నప్పటికీ ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ తిరుపతిలో జరుగుతుందా అని పిల్లలు, పెద్దలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వస్తుంటారు ఇక్కడికి. అందరూ కూడా మరి భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ మరి వివిధ రూపాలతో ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం నిర్వహించింది వచ్చే సంవత్సరం లేకుండా మరి డిఫరెంట్గా నడుపుతున్నందుకు అందరూ కూడా ఈ రోజున అట్రాక్ట్ అవుతున్నారు. ఆ విధంగానే మరి ఈరోజు ఈ సంవత్సరం కాన్సెప్ట్ మరి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఏ కాన్సెప్ట్ తీసుకొస్తే మరి ప్రజలందరికీ కూడా అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా దాన్ని మనం వాళ్ళకి చేరువ చేయాలి, ఆ ఆనందాన్ని వాళ్ళకి పంచాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ట్రేడ్ ఫెయిర్ నిర్వహిస్తుంటారు. ఈసారి మరి ప్రత్యేకంగా జలకన్య అంటే ఆ మర్మైడ్ కాన్సెప్ట్తో ఈ రోజున ఇక్కడ తీసుకురావడం చాలా ఆహ్లాదకరంగా ఉంది. అదే కాకుండా ఈ వేసవి కాలంలో మరి ఈ విధంగా జలకన్యల ద్వారా అక్కడ ఇండోనేషియా, రష్యా నుంచి కూడా తెప్పించడం జరిగింది. వారందరినీ కూడా స్కూబా డైవింగ్ కానీ ఇవన్నీ కూడా మనము పెద్ద పెద్ద నగరాల్లోనే చూస్తుంటాం. అటువంటిది తిరుపతి నగరానికి తీసుకొచ్చి తిరుపతి నగర ప్రజలకే కాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చేరువ చేస్తున్నటువంటి భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ వారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా వాళ్ళ భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఉన్నటువంటి అభిమానులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. మరి ఎగ్జిబిషన్ అంటేనే మనం తిరుపతిలో చూడాలని కూడా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చూసేవాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా మరి ఈ రోజున ఈ ఎగ్జిబిషన్ తప్పకుండా ఆహ్లాదకరంగా అట్రాక్ట్ చేస్తుంది అనే దానికి ఎలాంటి సందేహము లేదు. కాబట్టి తప్పకుండా ఈ భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ యాజమాన్యం కానివ్వండి, శ్రీనివాస పార్క్, యాల్మూరి పార్క్ అధినేతలు ఓనర్స్ కానివ్వండి, పుర ప్రముఖులు కానివ్వండి, అందరి యొక్క అభిమానంతో, శ్రేయోభిలాషుల యొక్క అభిమానంతో, ఆ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో తప్పకుండా ఇది విజయవంతంగా ఎలాంటి అవరోధాలు లేకుండా జరగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.
ఏదైతే గత 30 ఏళ్లుగా తిరుపతి ప్రజల్ని, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను అందరినీ చాలా ఆహ్లాదంగా అలరిస్తోందో, ఈ రోజు చూసినట్టయితే ప్రత్యేకంగా జలకన్యలు ఉన్నారు. అలానే మెర్మైడ్ కాన్సెప్ట్ లో తీసుకొని వచ్చారు. ఇది చాలా ఆహ్లాదంగా ఉంది. ప్రతి ఒక్కరు తిరుపతి పుర ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఎగ్జిబిషన్ లో ప్రతి ఒక్కరు పాల్గొనాలి.
నువ్వు వారగా.
ఎందుకంటే చూసినట్టయితే కొత్త కొత్త కాన్సెప్ట్స్ గత 30 ఏళ్లుగా ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి నూతనంగా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన దానికి ముఖ్యంగా శ్రీనివాసులు అన్న గారికి, ఈ స్థలాన్ని ఏదైతే ప్రతిసారి ఇస్తున్నారో యాలమూరి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అండ్ ముఖ్యంగా తిరుపతి ప్రముఖులందరూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు రావాలి. ఇందులో చాలా ఆహ్లాదకరమైన ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. అందరూ సంతోషంగా ఇందులో పాల్గొనాలని కోరుకుంటున్నాను.